Hello viewers, welcome to Havish Media. బెల్లం టీ తాగితే కలిగే లాభాలేంటి? కొంతమంది పంచదార బదులు బెల్లం వాడుతారు. దీంతో టీ చేసుకుని తాగుతారు. దీనివల్ల లాభాలున్నాయో లేదో తెలుసుకుందాం. సాయంత్రం ఓ కప్పు టీ తాగితే రీఫ్రెష్గా ఫీల్ అవుతారు. సాధారణంగా టీలో పంచదార వేసుకుంటాం. ఇది ఆరోగ్యానికి అంత మంచిది కాదని చాలామంది బెల్లానికి షిఫ్ట్ అవుతున్నారు. మరి బెల్లంతో టీ తాగితే లాభాలుంటాయా? ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకుందాం. నిపుణుల ప్రకారం టీ బెల్లంతో చేసుకుని తాగడం అంత మంచిది కాదు. దీనివల్ల కూడా నష్టాలున్నాయి. బెల్లం, పాలు వ్యతిరేక గుణాలు కలిగి ఉంటాయి. ఇవి కలిసినప్పుడు నష్టాలు వస్తాయి. దీనిని రెగ్యులర్గా తీసుకుంటే సమస్యలే ఉంటాయి. బెల్లం ఐరన్కి గొప్ప మూలం. హిమోగ్లోబిన్ని పెంచుతుంది. ఆక్సిజన్ని శరీరానికి సరఫరా చేస్తుంది. ప్రతిరోజు బెల్లం తీసుకుంటే బాడీలో ఐరన్, మినరల్ అవసరాలను తీరొచ్చు. రక్తహీనతతో బాధపడే వారికి ఇది బెస్ట్. రోజువారీ ఫుడ్లో బెల్లాన్ని యాడ్ చేస్తే చాలా మంచిది. అలా అని టీలో ఎక్కువగా వేసుకోవద్దు. బెల్లం తీసుకుంటే జీర్ణక్రియ మెరుగ్గా ఉంటుంది. చక్కెరతో పోలిస్తే బెల్లం మంచిది. దీనిని తీసుకుంటే జీర్ణక్రియ పెరిగి బరువు తగ్గుతారు. అయితే మలబద్ధకంతో బాధపడేవారు వేడి నీటిలో బెల్లం వేసుకుని తాగడం మంచిది. ప్రాసెస్డ్ షుగర్తో పోలిస్తే ఇందులో తక్కువ క్యాలరీలు ఉంటాయి. తియ్యని ఆహారాలు, డ్రింక్స్కి ఇది హెల్దీ ఆల్టర్నేటివ్. అదనంగా బెల్లంలో ఐరన్, పొటాషియం, మెగ్నీషియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. దీంతో జీర్ణక్రియ సరిగ్గా ఉంటుంది. రోజు బెల్లం టీ తాగితే జీర్ణ వ్యవస్థకి మంచిదే. అయితే తక్కువ మోతాదులో తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే హెల్త్ డిస్టర్బ్ అవుతుంది. బెల్లం టీని వేడి వాతావరణంలో తీసుకోవద్దు. దీనివల్ల సమస్యలు వస్తాయి. అదేవిధంగా బెల్లం టీ తాగేటప్పుడు డాక్టర్ సలహా తీసుకోవాలి. కారణం, ఇది మిగతా హెల్త్ మెడిసిన్స్తో కలిపినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ని చూపిస్తుంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన havish Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.